ఈరోజు జన్మదిన వేడుకలు మన గుంతకల్ పట్టణం నందు పాత గుంతకల్ బీరప్ప గుడి పక్కన మన యూత్, అల్లు అర్జున్ యూత్ వాళ్ళ ఆధ్వర్యంలో గొప్పగా ఎప్పుడు వాళ్ళు సేవా కార్యక్రమంలో ముందుంటారు. ఆ టీమే అట్లా. కాబట్టి ఈరోజు మరి అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా ఏదో చేయాలని, మరి కొత్తగా ఉండాలని, ఎప్పుడు ప్రజలకు పనికొచ్చే పని చేద్దామని చెప్పి ఈ బ్లడ్ క్యాంప్ని ఇక్కడ అరేంజ్ చేసినారు. ఇక్కడ మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కలిసి ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేట్ క్యాంప్ పెట్టారు. కాబట్టి మనము మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా మన పాత గుంతకల్ ఈ సర్కిల్లో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. మరియు దీనికంతా మన mega fans, Pawan Kalyan fans, Ram Charan Teja fans, అల్లు అర్జున్, సాయి ధరమ్ తేజ్ వీళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. మరి మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని, ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరియు రాబోయే సినిమాలు ఎంతో విజయాన్ని కలగజేయాలని, మరి వచ్చే ఈ పుష్ప 2, పుష్ప ఎంత పెద్ద ఘన విజయం సాధించిందో పుష్ప కూడా అంతే ఘన విజయం సాధిస్తుందని, మరి వరల్డ్ వైడ్గా ఆ సినిమా రిలీజ్ అయితే 1000 కోట్ల అంచనా ఉంది. ఆ 1000 కోట్ల మార్కును దాటుతుందని, అల్లు అర్జున్ స్టార్డమ్ ఎక్కడికో వెళ్ళిందని ప్రతి ఒక్కరూ.